నాలో ఏ ప్రత్యేకత లేదే, నన్ను నువ్వు వాడుకోగలవా? నేను కూడా నీకు పనికొస్తానయ్యా. మా ఇంటి వారు పనికి రామన్నారు, మా స్నేహితులు ఎగతాళి చేస్తున్నారు, లోకంలో ఉన్న వాళ్ళు నన్ను పిచ్చిదానివి పిచ్చివాడు అంటున్నారు. నేను నీకు పనికొస్తానా? నా జీవితంలో అనేక విఫలతలు ఉన్నాయ్యా, ఫెయిల్యూర్స్ ఉన్నాయ్యా, ఎందులోనూ సాధించలేకపోతున్నానయ్యా, ఏమీ చేయలేకపోతున్నానయ్యా, బతకాలనుంది కానీ బతకలేకపోతున్నాను, ఆయా సమయంలో చచ్చిపోదామని తలపులు వస్తున్నాయి. నన్ను కూడా బతికిస్తావా? నన్ను కూడా నీ కొరకు వాడుకుంటావా? ఇదిగో నాయనా, నా జీవితం నీకు ఇస్తున్నానని మనస్ఫూర్తిగా దేవుడితో చెప్పండి. ఈ ప్రార్థన సమయంలో ఎవరు ఎటు ఇటు కదలొద్దు. ఒక్క నిమిషం ప్రభు నీ వైపే చూస్తున్నాడు. జగత్ పునాది వేయబడక మునిపే చూసిన ప్రభు ఈ రోజు నిన్ను చూచి నిన్నే రోజు స్థిరపరచాలని, నీ ద్వారా దేవుడు తన గొప్ప కార్యాలు ఈ లోకానికి చూపించాలని నిన్ను ఏర్పరచుకున్నాడు. ఆయన సంకల్పంలో నీ ఉన్నావు, ఆయన ప్రణాళికలో నీ ఉన్నావు. సాతాను గుసగుసలకు లొంగొద్దు. నువ్వు పనికిరావు, నీ వల్ల ప్రయోజనం లేదు అనే గుసగుసలు వినొద్దు. నువ్వు నాకు కావాలి, నేను నిన్ను బలపరుస్తా, నేను నిన్ను స్థిరపరుస్తా, నేను నిన్ను సిద్ధపరుస్తా, నేను నిన్ను వాడుకుంటానని పరిశుద్ధాత్మని స్వరం నీ హృదయంలో గింగిరమంటలేదా? ఇదిగో దేవా, నా హృదయాన్ని నీకు ఇస్తున్నానయ్యా. ఏమిచ్చినా చాలదయ్యా నువ్వు నా కొరకు చేసిన సిలువ యాగముకు. నా దశంభాగాలు, కానుకలు, నా తలాంతులు, వరాలు కాదు, నా హృదయాన్ని నీకు ఇస్తున్నానయ్యా, నీ ఇష్టం వచ్చినట్టు నన్ను వాడుకో నాయనా అని చెప్పగలిగితే, మీ హృదయంతో ఒక తీర్మానం చేస్తే, దేవా నన్ను వాడుకోయా, నన్ను నీ చేతిలో నీ చేతిలో నీ చేతిలో నీకు తీసుకొని సిద్ధపరచుకోయ్యా. నా పట్ల నా తల్లి గర్భములో ఉన్నప్పుడే, అసలు ఈ జగత్పునాది వేయబడక మునిపే, నేను పుట్టక ముందే నన్ను ప్రేమించిన యేసయ్యా, నేను పుట్టక ముందే నా కొరకు కలువరి సిలువలో ప్రాణమర్పించిన యేసయ్యా, నేను పుట్టక ముందే నా కొరకు సిలువలో యాగమై నాకు పాప క్షమాపణ సిద్ధపరిచిన ప్రభువా, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలయ్యా? ఇదిగో నా జీవితాన్ని నీకు అంకితం చేసుకుంటున్నానని ప్రభుతో చెప్పండి.